janasena, తెలుగుదేశం, bjp ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, పిల్లి అనంతలక్ష్మి, సత్యనారాయణమూర్తి పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ భారీ మెజారిటీతో గెలిపించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు నురుకుర్తి వెంకటేశ్వరరావు, డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు, పిల్లి అనంతలక్ష్మి, సత్యనారాయణమూర్తి పేర్కొన్నారు. శుక్రవారం కాకినాడ కాస్మా క్లబ్లో ఉమ్మడి నాయకులు, కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గతంలోని తెలుగుదేశం, జనసేన అభ్యర్థులకు 1,10,000 ఓట్లు వచ్చాయని, ఈసారి ఉమ్మడి అభ్యర్థిగా నిలబడుతున్న నానాజీకి భారీ మెజారిటీ రావటం ఖాయమన్నారు. ఈ సమావేశంలో కటకం శెట్టిబాబీ, సిరంగి సీను, భోగిరెడ్డి కొండబాబు, ముద్రగడ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నానాజీ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు పిల్లి సత్యనారాయణ గారికి, అనంతలక్ష్మి గారికి, బాబీ గారికి,
ఏదైనా ఉన్నా ప్రతి క్షణం నేను కష్టపడతానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ ఏ భేదభావాలు లేకుండా మనందరం కలిసి సాగుదాం. కొత్త నానాజీ గారిని ఎమ్మెల్యే గెలిపించుకోవడానికి మనందరం కలిసి కృషి చేద్దాం. Thank you అన్నారు.
నానాజీ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన పెద్దలు పిల్లి సత్యనారాయణ గారికి, అనంతలక్ష్మి గారికి, బాబీ గారికి.
ఇవాళ వైసీపీ పార్టీలో అందులో ముఖ్యంగా మన రూరల్ కాన్స్టిట్యున్సీలో తండ్రి, కొడుకు, కొడుకు, బాలయ్య, ఆ నాలుగు తప్ప మిగిలినది చిన్నప్పుడు చూపు చూడబడ్డ.